చుట్టూ పచ్చటి పొలాలు, ఆకాశాన్ని తాకే తాటి చెట్లతో నిండి ఉన్న ముకుందాపురం ఓ అందమైన గ్రామం. ఆ ఊరి మధ్యలోనే ఉండే పెద్ద ఇల్లు రత్నాకరునిది. ధనవంతుడిగా మాత్రమే కాదు, గొప్ప మనసున్నవాడిగా కూడా అతనికి పేరుంది. ఊరిలో వాళ్ళు తమ అవసరాల కోసం అతని దగ్గర పదో పరకో తీసుకుని తిరిగి ఇవ్వకపోయినా రత్నాకరుడు పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు రత్నాకరుడి బాల్యమిత్రుడు శేఖరుడు రత్నాకరుడి ఇంటికి వచ్చాడు.
రామిత్రమా, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి? ఇన్నాళ్ళకు గుర్తొచ్చానా? ఏంటి, ఏదైనా పని మీద వచ్చావా?
అదేమీ లేదురా, నిన్ను చూసి చాలా రోజులైంది, చూసిపోదామని వచ్చాను.
ఎంత కాలమైంది చూడు మన ఇద్దరం ఇలా కలిసి మాట్లాడి. మన చిన్ననాటి రోజులు గుర్తొస్తున్నాయిరా.
ఇంతలో పాలేరు రామయ్య అక్కడికి వచ్చాడు.
అయ్యా దండాలు ధర్మప్రభువులు, మా ఇంట్లో ఉన్న ఒకే ఒక్క పాడిగేదెకు ఆరోగ్యం బాగలేదు. ఒక్క ఐదు వరహాలు ఇస్తే దానిని మన ఊళ్ళో ఉన్న పశు వైద్యులు వరదయ్య గారి దగ్గరికి తీసుకెళ్తాను.
దానిదేముంది రామయ్య, ఈ ఐదు వరహాలు తీసుకొని గేదెకి వైద్యం చేయించు
అంటూ రత్నాకరుడు రామయ్యకు ఐదు వరహాలిచ్చాడు. రామయ్య సంతోషంగా వెళ్ళిపోయాడు.
రత్న, నీ మనస్తత్వం నాకు తెలుసు. ఎవరి సమస్య అయినా నీ సమస్యగా భావించే మనస్తత్వం నీది. కానీ ఆ రామయ్య మాట నమ్మొద్దు. వాడు పచ్చి తాగుబోతు. గేదె పేరు అడ్డం పెట్టుకుని మోసం చేస్తున్నాడు.
పోనీలేరా, ఆ పాడి గేదె వాడి జీవనాధారం. దానికి ఆరోగ్యం బాగుందంటే నాకు సంతోషమే. ఐదు వరహాలు ఇస్తే మాత్రం ఏముందిరా, మన ఆస్తి ఏమి తరిగేదా
అంటూ నవ్వేశాడు రత్నాకరుడు.
ఇది అపాత్ర దానంరా. నీ మనసు మంచిది, కానీ ప్రపంచం అంత మంచిది కాదురా రత్న. అతి మంచితనం పనికిరాదు. దయ గొప్పదే, కానీ జాగ్రత్త కూడా అవసరం.
ఇంతలో అక్కడికి వారిద్దరి చిన్ననాటి మిత్రులు సూరయ్య, రాజయ్య వచ్చారు.
రండిరా రండి, ఎంత కాలం తర్వాత ఒకేసారి అందరం కలిసాం, చాలా సంతోషంగా ఉంది.
హా, ఏమి సంతోషంలే మిత్రమా.
ఏరా, ఏమైంది? కొంచెం అర్థమయ్యేలా చెప్పు.
ఇంత డబ్బును దాన ధర్మాలకి ఖర్చు చేస్తే సరిపోదు. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోవలసిందే. అదే వ్యాపారం చేసి ఆదాయం పెంచుకుంటే ఆ డబ్బుతో మరిన్ని మంచి పనులు చేయవచ్చు, మరింత దాన ధర్మాలు చేయొచ్చు కదా.
నేను సూరయ్య, మేమిద్దరం పక్క గ్రామంలో ఎరువుల దుకాణం పెట్టాలనుకుంటున్నాం. నీవు మాతో చేతులు కలిపితే బాగుంటుంది. మాతో వ్యాపారం చేయి రత్నాకరా.
వాడికిప్పుడు ఉన్న జీవితం చాలు, సంతోషంగానే ఉన్నాడు. తెలియని వ్యాపారంలో ఎందుకు పడాలి చెప్పు? ఆ వ్యాపారమేదో చక్కగా మీరిద్దరూ చేసుకోండి.
అలా ఎందుకు శేఖరా? వ్యాపారం చేస్తే దానితో మరింతగా ప్రజలకు సాయం చేయొచ్చు. ఒరేయ్ చెప్పండి, ఎంత పెట్టుబడి కావాలి?
అది కాదురా, దుకాణంలో నువ్వు కూర్చుంటావా? లావాదేవీలన్నీ నువ్వే చూస్తావా?
నాకు అదెలా కుదురుతుంది? పొలం పనులు ఎవరు చూసుకుంటారు?
భలే వాడివి శేఖర. రత్నాకరుడు పెట్టుబడి పెడితే చాలు, దుకాణం లోపల నేను, బయట పనులు రాజయ్య చూసుకుంటాం. ఇక రత్నాకరుడి పని వచ్చిన ఆదాయాన్ని లెక్క పెట్టుకోవడమే.
ఓహో సంతేనా? అట్లయితే నా వాటా పెట్టుబడి ఎంతో చెప్పండి, రేపే ఇచ్చేస్తాను. మంచి రోజు చూసి వ్యాపారం ప్రారంభిద్దాం.
ఒరే రత్న, వ్యాపారం చేయాలంటే డబ్బు ఒక్కటే ఉంటే సరిపోదు. ఆ లెక్కన డబ్బులు ఉన్నోళ్ళందరూ వ్యాపారస్తులు అయి ఉండేవారు. దానికి తగిన అనుభవం, జ్ఞానం కూడా ఉండాలి. మనం ఏ వ్యాపారం చేసినా అందులో లోతుపాతులు తెలిసి ఉండాలి. మళ్ళీ ఇంకొకసారి ఆలోచించు. నీకు తెలియని రంగం ఇది. వాళ్లపై పూర్తిగా ఆధారపడకూడదు.
ఇది వ్యాపారం కాదు శేఖర, ఇది మిత్రత్వంపై నేను పెట్టే నమ్మకం. నా దృష్టిలో ఇదే నిజమైన పెట్టుబడి. నీది అనవసర భయం. వీరిద్దరూ వ్యాపారం చూసుకుంటారు. వాళ్ళు చూస్తే ఒకటి, నేను చూస్తే ఒకటా?
బాగా చెప్పావు మిత్రమా. ఈ శేఖరుడికి అన్నీ అనుమానాలే. ఇక అతని సంగతి వదిలేయ్.
అది సరే కానీ ఎంత పెట్టుబడి కావాలో చెప్పండి.
పెట్టుబడి నలభై వేల వరహాలు అవుతుందిరా. కాకపోతే
ఏంట్రా కాకపోతే నన్ను నసుకుతున్నావు?
అదే మేము రాగానే ఏంట్రా అలా ఉన్నావు అని అడిగావుగా. ఎందుకలా ఉన్నానంటే పెట్టుబడికి మా ఇద్దరి దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర అప్పు తీసుకుందామని వచ్చాము.
మీ దగ్గర డబ్బులు లేకపోతే ఏమైంది? మొత్తం నలభై వేల పెట్టుబడి నేనే పెడతాను. వచ్చిన దాంట్లో ముగ్గురం కలిసి తీసుకుందాం.
ఒరేయ్, ఇంకోసారి ఆలోచించు. తెలియని వ్యాపారం, పైగా వేరే వాళ్ళని నమ్మి దిగుతున్నావు.
ఇక ఆలోచించేదేమీ లేదు. వీళ్ళు మన చిన్ననాటి మిత్రులే కదా.
సరే, నీ ఇష్టం. నీ మేలు కోరే మిత్రుడిగా చెప్పి చూశాను, నువ్వు వినడం లేదు. దేవుడి దయ వలన నా అంచనా తప్పై నువ్వు పైకి రావాలని కోరుకుంటున్నాను.
అంటూ వెళ్ళిపోయాడు శేఖరుడు.
అమ్మయ్యా, వెళ్ళిపోయాడు. తలనొప్పి పోయింది. మొదటి నుండి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు.
ఒరేయ్ తప్పురా, వాడు మన మేలు కోరే మంచి మాటలు చెప్పాడు.
సరేరా, రేపు వస్తాము, డబ్బులు సర్దుబాటు చేసి ఉంచు.
అంటూ రాజయ్య సూరయ్యను తీసుకుని బయటికి వెళ్ళాడు.
అబ్బా, మొత్తానికి రత్నాకరుణ్ణి పెట్టుబడి పెట్టడానికి ఒప్పించడానికి తల ప్రాణం తోక్కొచ్చింది. మధ్యలో శేఖరుడు అడ్డుపడ్డాడు. మన అదృష్టం కొద్దీ రత్నాకరుడు అతని మాటలు పట్టించుకోలేదు. సరే సరే, రేపు జరగాల్సిన పనులు చూడు.
నువ్వేమీ ఆందోళన చెందకు, దుకాణ ఏర్పాట్లన్నీ సవ్యంగా జరుగుతున్నాయి. రత్నాకరుడు సొమ్ము ఇస్తే సరుకు వచ్చేస్తుంది.
స్నేహితులంతా వెళ్ళిన తర్వాత అంతా విన్న రత్నాకరుడి భార్య శాంతమ్మ,
ఎందుకండీ లేనిపోని తలనొప్పులు? ఇప్పుడు మనకున్న పొలం రాబడి చాలు కదా! మళ్ళీ వ్యాపారమని తిరగడం ఎందుకు?
అది కాదు శాంత, పొలం పనులంటే ప్రకృతి మీద ఆధారపడాలి. ఎరువుల వ్యాపారం అంటే అలా కాదు, రోజు ఆదాయం కళ్ళ చూడొచ్చు.
సరే, మీ ఇష్టం. అయినా ఇప్పుడు పెట్టుబడికి డబ్బులెక్కడివి?
ఇంకెక్కడివి, మన పొలాల్లో కొన్ని ఎకరాలు అమ్మేస్తున్నాను.
శాంతమ్మ వద్దంటున్నా వినకుండా పొలం అమ్మేశాడు రత్నాకరుడు. వారం రోజుల తర్వాత రత్నాకరుడి ఇంటికి సూరయ్య, రాజయ్య వచ్చారు.
ఏది ఏమైనా ఈ ఊరి మొత్తానికి మాట మీద నిలబడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే
అంటూ సూరయ్య రత్నాకరుడి చేతిలోని నలభై వేల వరహాల మూట తీసుకున్నాడు.
చూడు, మీ మాట కాదనలేక పెట్టుబడి పెడుతున్నాను. నిజంగా ఇది నాకు తెలియని వ్యాపారం, మిమ్మల్ని నమ్మి దిగుతున్నాను.
ఆ రత్నాకరా, నువ్వు ఇక నిశ్చింతగా ఉండు, అన్నిటికీ మేమున్నాం.
రాజయ్య, సూరయ్యలు పక్క ఊరిలో రత్నాకరుడిచ్చిన పెట్టుబడితో ఎరువుల దుకాణం ప్రారంభించారు. కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రాజయ్య సూరయ్యతో,
వ్యాపారం బాగానే జరుగుతోంది. ఆ రత్నాకరుడు అడిగితే ఏం చెబుదాం?
చెప్పడానికి ఏముంది, వ్యాపారం నష్టంతో నడుస్తుంది అని చెప్దాం.
మళ్ళీ వచ్చి చూస్తే
రాడు, వచ్చినా అతనికి ఏమీ తెలియదు, మనల్ని నమ్మాడు.
ఆ ఏడు ముకుందాపురంలో వర్షాలు పడక పంటలు వేయలేదు. రత్నాకరుడి మీద ఈ ప్రభావం బాగానే పడింది. ఎంత కష్టమున్నా అడిగిన వాడికి లేదనక ఐదో పదో దానం చేసేవాడు. ఒకరోజు గుమాస్తా రంగయ్య రత్నాకరుడితో,
అయ్యా, మీరేమో డబ్బు విలువ తెలియకుండా దాన ధర్మాలు చేస్తున్నారు. మీ వాస్తవ పరిస్థితి మీకు తెలుసో లేదోనని తెలియజేస్తున్నాను. వర్షాలు లేక మీరు అమ్మేసిన పొలాలు పోను ఒక్క ఎకరా బీడు భూమి మాత్రం మిగిలింది.
మరి అమ్మేసిన పొలాల తాలూకు డబ్బులు ఉండాలిగా, అవేమయ్యాయి రంగయ్య?
అయ్యా, అది అప్పులకు పోను వంద వరహాలు మిగిలాయి. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయంటే ఇదేనేమో. ఎంతో మందికి సాయం చేసిన మీకు ఆ భగవంతుడే సాయం చేయాలి. ఇక మీ వద్ద పని చేయడానికి నాకు ఏ పని లేదు. ఇక నాకు సెలవు ఇప్పించండి.
మంచిది రంగయ్య, ఆ వంద వరహాలు మీరు తీసుకుని వెళ్ళండి. ఇంతకాలం నా దగ్గర పనిచేసినందుకు ధన్యవాదములు.
రంగయ్య వెళ్ళిపోయాడు. ఏం చేయాలో తెలియక అయోమయ స్థితిలో ఉన్న రత్నాకరుడితో శాంతమ్మ,
ఏమి దిగులు పడకండి. వ్యాపారం పేరుతో నలభై వేల వరహాలు సూరయ్య, రాజయ్యలకు ఇచ్చారుగా, అవి తీసుకోండి. దాంతో మళ్ళీ పొలం కొనుక్కుని కష్టపడి తిరిగి సంపాదిద్దాం.
ఇలా వారిద్దరూ మాట్లాడుతుండగానే సూరయ్య వచ్చాడు.
రత్నాకర, ఇప్పుడే గుమస్తా రంగయ్య ద్వారా నీ పరిస్థితి తెలిసింది. వర్షాలు లేవు, పంటలు వేసేవారు లేరు, ఇంక ఎరువులు ఎవరు కొంటారు? ఏదో ఉన్న దాంట్లో ఈ పది వరహాలు ఇస్తున్నా, ఉంచు
అంటూ రత్నాకరుడి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఆ పది వరహాలు చేతిలో పట్టుకొని మౌనంగా నిలబడిపోయాడు రత్నాకరుడు. అక్కడి నుండి వెళ్ళిన సూరయ్య రాజయ్యతో,
ఆ రత్నాకరుడు పాపం పిచ్చోడు. ముకుందాపురంలో వర్షాలు లేక ఎవరూ పంటలు వేయకపోతే మిగతా అన్ని చోట్ల ఇలాంటి పరిస్థితే ఉందని రత్నాకరుని నమ్మించి చేతిలో పది వరహాలు పెట్టి వచ్చాను. మన ఎరువుల వ్యాపారం అద్భుతంగా జరుగుతుందని ఎవరికీ చెప్పకు. ఎవరడిగినా బేదేడుపులే ఏడుద్దాం.
సూరయ్య మాటలకు రాజయ్య పెద్దగా నవ్వేశాడు. అటుగా పని మీద వెళ్తున్న శేఖరుడు వీరి సంభాషణ అంతా దూరం నుండి గమనించి,
ఓహో, అనుకున్నట్టే అమాయకుడైన రత్నాకరుడిని వీళ్ళిద్దరూ కలిసి మోసం చేశారన్నమాట
అని మనసులో అనుకుని మౌనంగా వెళ్ళిపోయాడు. అక్కడి నుండి రత్నాకరుడి ఇంటికి వెళ్ళాడు.
శేఖర, ఖర్చులు కూడా కష్టంగా ఉంది. ఇక ఒక ఎకరా బీడు భూమి మాత్రం మిగిలింది. అది రెండు వందల వరహాలు చేస్తుంది. ఎవరన్నా కొనేవాళ్ళుంటే చూడరా.
మిత్రుడి పరిస్థితికి శేఖరుడు చలించిపోయాడు.
రేయ్, ఆ ఎకరా ఎవరికీ అమ్మొద్దు, నాకు అమ్ముతున్నానని చెప్పు. ఇదిగో రెండు వందల వరహాలు, వెంటనే పొలాన్ని నా పేరు మీద రాసెయ్యి
అని తొందర పెట్టాడు శేఖరుడు. రత్నాకరుడు వెంటనే ఆ బీడు భూమిని శేఖరుడి పేరు మీద రాసేశాడు.
రోజులు గడిచాయి. సూరయ్య ఒక్కడే దుకాణంలో ఉన్న సమయంలో ఒక బైరాగి వచ్చాడు.
నాయనా సూరయ్య,
సూరయ్య ఆశ్చర్యంతో చూస్తుండగా
నువ్వు అదృష్టవంతుడివి. త్వరలో నీ జాతకం మారిపోతుంది.
అవునా స్వామి? ఎలా?
ముకుందాపురంలో పెద్ద మర్రి చెట్టు ప్రక్కన ఉన్న బీడు భూమిలో లంకె బిందెలు ఉన్నాయి. పోయి తవ్వుకో. ఓ.
అదెలా కుదురుతుంది స్వామి? అది రత్నాకరుడి భూమి.
సూరయ్య మాటలకు బైరాగి పెద్దగా నవ్వి,
<laughs> ఆ రత్నాకరుడి సొమ్ముతోనే కదా వ్యాపారం చేస్తున్నావు. అది కుదిరినప్పుడు ఇది కుదురుతుంది. ప్రయత్నం చెయ్యి.
వామ్మో, ఈ బైరాగి అసాధ్యుడులాగున్నాడు. నా బండారం బయట పెట్టేశాడు. అంటే ఇప్పుడు లంకెబిందెల విషయం కూడా నిజం అయి ఉంటుంది. ఈ అవకాశాన్ని వదులుకోకూడదు. రాజయ్యకి ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడాలి.
వెంటనే సూరయ్య రత్నాకరుడి వద్దకు వెళ్ళి,
మిత్రమా, నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావని తెలిసింది. నీ బీడు భూమిని రెండు వందల వరహాలకి అమ్మకానికి పెట్టావని తెలిసింది. నీకోసం దానిని మూడు వందల వరహాలకి కొనుక్కుంటాను. నాకమ్మేయి.
వ్యాపారం సరిగా జరగకపోయినా నా మీద ప్రేమతో ఎక్కువ ధరకి కొనాలనుకున్నావు. కానీ నిన్ననే బీడు భూమిని శేఖరుడికి అమ్మేశాను.
వెంటనే సూరయ్య శేఖరుడి వద్దకు వెళ్ళి,
మిత్రమా, రత్నాకరుడి దగ్గర కొన్న బీడు భూమి నాకు అమ్ము. కావాలంటే నీకు రెట్టింపు ధర ఇస్తాను.
శేఖరుడు ఆలోచిస్తున్నంతలో అక్కడికి రాజయ్య వచ్చి,
మిత్రమా, ఆ భూమిని నాకు అమ్ము. సూరయ్య ఇచ్చే సొమ్ముకి రెండింతలు ఇస్తాను.
రాజయ్యను చూసి కంగారు పడిన సూరయ్య,
నీకు ఆ భూమితో ఏమి పని? అయినా ముందు వచ్చాను కాబట్టి నాకే అమ్మాలి.
<laughs> మిత్రులారా, మీ ఇద్దరిలో ఎవరికి అమ్మినా ఇంకొకరికి కోపం వస్తుంది. మీరిద్దరూ పక్కకు వెళ్ళి మాట్లాడుకుని రండి.
సరేనని సూరయ్య రాజయ్యలు పక్కకు వెళ్లారు.
అసలు ఈ భూమి కొనాలని ఎందుకు అనుకున్నావు?
ఇన్నాళ్ళు ఏ పని చేసినా ఇద్దరం కలిసే చేసేవాళ్ళం. కానీ బైరాగి నీకు చెప్పిన మాటలు విన్నాను. నువ్వు నాకు చెప్పకుండా మోసం చేయాలనుకుంటున్నావు.
సరే, ఇంత దాకా వచ్చింది కాబట్టి దాపరికం ఎందుకు? ఈ పొలాన్ని ఇద్దరం కలిసే కొందాం. అలాగే అందులో దొరికే నిధి నిక్షేపాలు సగం సగం పంచుకుందాం.
రాజయ్య ఆ మాటలకు ఒప్పుకొని ఇద్దరు శేఖరుడి వద్దకు వెళ్లారు.
మీరిద్దరూ బీడు భూమి కోసం పోటీ పడుతున్నారంటే అందులో ఏదో ఉందనిపిస్తుంది. అందుకే నేను మీకు భూమిని అమ్మటం లేదు.
ఆ మాటలకు ఇద్దరూ కంగారు పడ్డారు.
ఇందులో ఏ ఉద్దేశం లేదు శేఖరా. ఏదో మిత్రుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడని కొందామని వచ్చాము, అంతే.
సరే, చివరగా నాది ఒకటే మాట. నాకు భూమి అమ్మే ఉద్దేశం లేదు కాబట్టి నాకు నచ్చిన ధర చెబుతాను. ఇష్టం అయితే కొనండి, లేకపోతే లేదు.
పర్వాలేదు, ఎంత ధరో చెప్పు.
యాభై వేల వరహాలు.
దెబ్బతో సూరయ్య రాజయ్యలు పక్కకు వెళ్ళి,
చూడు సూరయ్య, పోతే పోనీ యాభై వేల వరహాలు లంక బిందెలు మన సొంతం అవుతున్నాయి.
అవును, మనం పెట్టిన ఎరువుల దుకాణం ఇప్పుడు అమ్మేస్తే యాభై వేల వరహాలు చేస్తుంది. వెంటనే అమ్మేస్తే సరి.
అనుకున్నట్టుగానే సూరయ్య రాజయ్యలు ఎరువుల దుకాణం అమ్మేసి శేఖరుడికి యాభై వేల వరహాలిచ్చేసి బీడు భూమిని కొనుక్కున్నారు. శేఖరుడు దిగాలుగా కూర్చున్న రత్నాకరుడి చేతిలో యాభై వేల వరహాల మూటని పెట్టి,
మిత్రమా, ఇదిగో నువ్వు ఎరువుల దుకాణంలో పెట్టుబడి పెట్టిన నలభై వేల వరహాలు, ఇంకా దాని మీద వచ్చిన ఆదాయం పదివేల వరహాలు, మొత్తం యాభై వేల వరహాలు.
రత్నాకరుడికి ఏమీ అర్థం కాలేదు. తెల్లమొహం వేసుకుని చూడసాగాడు.
ఒరేయ్ సూరయ్య, రాజయ్యలు నీ డబ్బులతో వ్యాపారం చేసి లాభాలు వాళ్ళు తీసుకుని నష్టాలు నీకు పంచారు. ఈ విషయం నీకు చెబితే గ్రహించే స్థితిలో నువ్వు లేవు. అందుకే నా మిత్రుడితో బైరాగి వేషం వేయించి నీ బీడు భూమిలో నిధి నిక్షేపాలు ఉన్నాయని చెప్పించాను. వెంటనే అత్యాశతో యాభై వేల వరహాలకి నీ బీడు భూమి కొన్నారు. ఇకనైనా తెలియని వ్యాపారాలు చేయకు, అలాగే అపాత్ర దానాలు చేయకు.
శేఖర, అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోయాను. సూరయ్య, రాజయ్య లాంటి మిత్రద్రోహులే కాదు, నీలాంటి మంచి మిత్రుడి అండ ఉన్నంతకాలం నాలాంటి వారికి ఏమీ కాదు.
రత్నాకరుడు ఆ యాభై వేల వరహాలతో పొలాలు కొన్నాడు. నెమ్మదిగా పోయిన ఆస్తులు తిరిగి సంపాదించుకొని పాత్ర ఎరిగి దానం చేయసాగాడు. ఇక సూరయ్య రాజయ్యలు ఆ బీడు భూమిలో త్రవ్వి త్రవ్వి అలసిపోయారే గాని చిల్లి గవ్వ కూడా దొరకలేదు. ఈ విషయం నలుగురికి తెలిస్తే పరువు పోతుందని తేలుకుట్టిన దొంగల్లా ఉండిపోయారు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.